ప్రస్తుత సర్పంచ్ ఎన్నికల్లో సబిదాం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న తన భార్య చందా అరుణను భారీ మెజారిటీతో గెలిపించాలని మాజీ సర్పంచ్ నీటి సంఘం మాజీ చైర్మన్ చందా శంకర్ కోరారు. పెద్దపల్లి జిల్లా సబితం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన గ్రామంలో పర్యటించారు. తాను రెండు వేల పదమూడు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు సర్పంచ్గా, తన భార్య అరుణ ఉప సర్పంచ్గా ఉన్న సమయంలో గ్రామాన్ని ఎంతగానో అభివృద్ధి చేశామని గుర్తు చేశారు. గతంలో గ్రామంలో రెండు వాటర్ ట్యాంకులు నిర్మించి సాగునీటి మరియు త్రాగునీటి సమస్యలను పరిష్కరించామని తెలిపారు. నీటి సంఘం చైర్మన్ గా రైతులకు సాగునీటి కష్టాలు లేకుండా చూశానన్నారు.
అన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని సంక్షేమాలను కూడా ప్రజలకు అందించడంలో మరి ముందున్న అప్పుడున్నటువంటి పెన్షన్లు కానీ ఇతరత్ర అన్ని రకాలటువంటి సేవలు అందించి మరి ప్రజలను మన్ని మన్ననలు పొందిన మరి ఇప్పుడు ఈసారి కూడా నేను సర్పంచ్గా నా భార్య చంద అరుణ పోటీ చేస్తున్నందున మరి గ్రామ ప్రజలందరూ కూడా మరి వారి యొక్క సహకారం అందిస్తారని మరి ఆశిస్తున్నా. నేను గతంలో నా భార్య చంద అరుణ గారు మరి వారు ఉప సర్పంచ్గా కూడా చేసి గ్రామంలో అనేక సంక్షేమ కార్యక్రమాలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలలో కూడా పాల్గొనడం జరిగింది. అదే అనుభవంతో ఈసారి సర్పంచ్గా నా భార్య చంద అరుణ పోటీ చేస్తున్నారు. మరి నేను గత రెండు వేల ఐదులో కూడా ఎస్ఆర్ఎస్పి నీటి సంఘం చైర్మన్గా కూడా విధులు నిర్వహించి మరి రైతులకు సాగునీటి కష్టాలు ఉన్న సమయంలో మరి ఇక్కడ నుండి కూడా కాలువల వెంబడి చొప్పదండి వరకు వెళ్ళి కూడా కాలువ నీరు వారి కష్టాలు అందించి రైతుల కష్టాలు తీర్చిన గ్రామంలో అప్పుడు నేనున్నప్పుడు ఒక్క సీసీ రోడ్డు కూడా లేని పరిస్థితులు. నేను ఎన్నికల సమయంలో మోకాళ్ళ మంటి నీళ్ళలో మరి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నా. నేను సర్పంచ్ అయిన తర్వాత మరి గ్రామంలో ఉన్నటువంటి అన్ని రోడ్లలో కూడా సీసీ రోడ్లు నిర్మాణం చేసిన, అదేవిధంగా అన్ని వీధులలో కూడా సీసీ డ్రైనేజీలు కూడా ఏర్పాటు చేసినాం. అప్పుడు నేను ఉన్న టైంలో.